హాయ్ అండి, welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే చక్కెర పొంగలి స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలామందికి స్వీట్ క్రేవింగ్స్ అయితే ఉంటాయి కదా, అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ తినాలని అనిపిస్తుంది. సో ఒకసారి ఇలా సింపుల్గా అయితే చక్కెర పొంగలి అయితే మీరు చేసుకుని తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, ఎంత కమ్మగా ఉంటుందో. అయితే ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ప్లీజ్ ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. నేను న్యూగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, నాకు ఇంకా షార్ట్స్ కింద లింక్ అదే లాంగ్ వీడియో లింక్ పెట్టడం ఇంకా అయితే రాలేదు. సో నేనైతే అందుకే పెట్టలేకపోతున్నాను. మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి లాంగ్ వీడియోని విజిట్ చేసేయండి, ఓకేనా? మీలో ఎంతమందికి చక్కెర పొంగలి అంటే ఇష్టమో ప్లీజ్ కామెంట్ అయితే చేసేయండి. చక్కెర పొంగలి మాత్రం ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye friends.